ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఐదో వచనం చదువుదాం. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను. కేదారు వారి గుడారముల వలెను సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. కేదారు వారి గుడారముల గూర్చి గత దినం మనం ధ్యానం చేసుకున్నాం. కేదారు వారి గుడారముల సౌందర్యాన్ని గూర్చి ధ్యానం చేసుకున్నాం. పరిశుద్ధ గ్రంథంలో గుడారములు అనేకమైనవి ఉన్నాయి. దేవుడు మోషే చేత ప్రత్యక్ష గుడారాన్ని వేయించారు. ఈ గుడారమందు దేవుడు ఇశ్రాయేలీల మధ్య నివాసం చేశారు. ఈ ప్రత్యక్షపు గుడారాన్ని దేవుని నివాస గుడారము అని పిలుస్తారు. ఇంకా మనం చూస్తే మన శరీరం అనేటువంటిది కూడా ఒక గుడారము అని మనం కొరింథీ పత్రికలో రెండో పత్రికలో చదువుతాం, ఐదో అధ్యాయంలో. శరీరం అనే ఈ గుడారము శిథిలమైపోతుంది, దానిపైన మహిమ గుడారం అనగా మహిమ శరీరము ధరించుకుంటుంది. ఈ శరీరం అనేటువంటి గుడార సౌందర్యము పైకి చక్కగా కనపడకపోయినా లోపల తయారవుతున్నటువంటి మహిమ గుడారము సౌందర్యము గలదు. వధువు సంఘము అనేటువంటి ఆ సౌందర్యాన్నే ప్రభు కోరుతున్నాడు. అలాగే క్రైస్తవ సంఘం కూడా ఒక గుడారం. ఈ గుడారంలో పరిశుద్ధాత్ముడు నివాసం చేస్తూ ఉన్నాడు. సుందర రూపుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క స్వరూపాన్ని సంఘానికి అభ్యసింపచేస్తూ అద్దుతూ ఉన్నాడు.
పరలోకంలో సుందర రూపమైనటువంటి ఈ గుడారం మనకు కనబడుతుంది. క్రైస్తవ సంఘము కూడా లోకమునకు చక్కగా కనపడకపోయినా లోపల క్రీస్తు రూపము కలిగినటువంటిది. క్రైస్తవ సంఘమునకు అనేక శ్రమలు ఉన్నందున విశ్వాస అవిశ్వాసులు, సామాన్య విశ్వాసులు ఈ సంఘము యొక్క మహిమ రూపమును కనుగొనలేకపోతున్నారు. అంతరంగ విశ్వాసి మా శ్రమ కొంచెమే కానీ మాకు కలిగే మహిమ బహు ఎక్కువైనది అనేటువంటి, నిత్యము ఉండే ఉండునది అనేటువంటి ఆ ఆలోచన అంతరంగ విశ్వాసి కనుపరుస్తాడు. ఈ లోకమును మనం విడిచిన తర్వాత మహిమ గుడారమైనటువంటి పరలోక యెరూషలేమునకు మనం వెళ్తాం. అప్పుడు మన సుందర స్థితిని ఎవరు వర్ణించలేరు. అట్టి మహిమ కలిగినటువంటి స్థితిని ఎరిగినటువంటి సంఘం కేదారు వారి గుడారం వలె నల్లగా ఉన్న ఎంత సుందరమైనదో, ఒకవేళ మనం అనుభవిస్తున్నటువంటి శ్రమలో నల్లగా కనబడిన పరలోకంలో దేవుడిచ్చే మహిమ ఎదుట అది ఎంత సుందరమైనదో మనకు తెలుస్తుంది. అందుకే సంఘము కేదారు వారి గుడారముతో పోల్చబడింది. ఇప్పుడు సొలొమోను నగరు తెర గురించి మనం ధ్యానం చేసుకుందాం. సొలొమోను నగర తెర నగరంలో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి మనుష్యులను మరుగుపరిచేది అని గత దినం చెప్పుకున్నాం. ఆత్మీయంగా మనం చేసేటువంటి ధర్మం కానీ, మనం చేసే ప్రార్థన కానీ మరుగుగా అంటే రహస్యంగా ఉండాలని మనం ధ్యానం చేసాం. నగరు తెర అంటే మరొక అర్థం ఉంది, అదే అంతరంగ సౌందర్యం. అంతరంగ సౌందర్యం. కేదారు వారి గుడారములు బహిరంగంగా కంటికి కనిపిస్తూ ఉన్నాయి. విశ్వాసి యొక్క బహిరంగ జీవితానికి అది సాక్ష్యం. అయితే సొలొమోను నగరు తెరలు, ఆ తెర లోపల ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి విషయాలు మనకు కనిపించవు. తెరలు నగరానికి లోపల ఉంటాయి. కాబట్టి ఈ తెరలు లోపల ఉన్నటువంటి అందాన్ని, అనగా హృదయంలో ఉండే అందాన్ని చూపిస్తాం. దేవుని బిడ్డలైనటువంటి మనం బహిరంగంగా బహిరంగ అందాన్ని కోరుకోకుండా హృదయాంతరంగాన్ని సౌందర్యంగా ఉంచుకోవాలి.
దేవుని ఎదుట దినదినము మనం సరి చేసుకోవాలి. ప్రతినిత్యం శిలువ రక్తంతో హృదయంలో చేరే కల్మషాన్ని కడిగి వేసుకోవాలి. కీర్తన ఐదవ కీర్తన ఆరవ చరణం మనం చూస్తే, అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. ఈ అధ్యాయంలో మనం చూస్తాం, దుష్టత్వాన్ని చూసి ఆనందించే దేవుడు కాదు, చెడుతనానికి నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిలో నిలవలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నువ్వు నశింపచేస్తావు, కపటము చూపి నరహత్య జరిగించేవారు నీకు అసహ్యులు అని చెప్తున్నాడు. ఈ వచనంలో దావీదు హృదయాంతరంగ సౌందర్యం కొరకు ప్రార్థిస్తున్నాడు. అపవిత్రమైన పాప కార్యానికి ఒడిగట్టిన తర్వాత దావీదు పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపంలో భాగమే ఈ వచనం, ఆరో వచనం. ప్రతి విశ్వాసి దేవుని దుఃఖపరిచినందుకు పశ్చాత్తాపడాలి. ఎన్నో పాపాలు చేసేసి అవిశ్వాలు అవిశ్వాసుల్లాగా ప్రవర్తించి ఏమీ నేరము చేయనట్లుగా కొందరు విశ్వాసులు ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి జీవితం సరైన విశ్వాస జీవితం కాదు. చేసిన తప్పిదానికి దావీదు వణుకుతున్నాడు. మనలో అతిక్రమాలు లేవని ఎవరు చెప్పలేరు. అయితే దేవుని చిత్తాన్ని అతిక్రమించినందుకు తప్పక పశ్చాత్తాపడి ప్రార్థిస్తే ప్రభు మన అంతరంగాన్ని సరిచేసి మనల్ని బలపరచగలడు. నిజమైన సౌందర్యం మన హృదయాల్లోకి రావాలి. అంతరంగంలో దాగి ఉన్న పాపాన్ని ఒప్పుకొని జీవితాన్ని సరిచేసుకుని అంతరంగంలో సత్యాన్ని కోరుకోవాలి. ఆ సత్యమే సొలొమోను నగరు యొక్క తెర. ఈ సత్య ప్రవర్తనయే సొలొమోను యొక్క నగరు తెర వంటి సౌందర్యం. చూడండి, తెరలు చాలా అందంగా ఉంటాయి. తెరలు కట్టడం వల్ల ఆ ప్రదేశానికి అందం అసలు. లేవీకాండం పదమూడవ అధ్యాయం యాభై ఐదవ వచనాన్ని నుంచి చివరి వరకు చదివితే, ఆ పొడగల దానిని ఉతికిన తర్వాత యాజకుడు దాన్ని చూడవలెను. ఆ పొడ మారకపోయినను వ్యాపింపకపోయినను అది అపవిత్రం. అగ్నితో దాన్ని కాల్చివేయవలెను. అది లో లో లోవైపును కానీ పై వైపును కానీ పుట్టినను కొరుకుడు కుష్ఠముగా ఉండును. యాజకుడు దానిని చూసినప్పుడు వస్త్రము ఉతికిన తర్వాత ఆ పొడ వాడి ఉండిన ఎడల అది వస్త్రములో నుండి అది ఆ వస్త్రములో ఉండినను, తోలులో ఉండినను, పడుగులో ఉండినను, పేకలో ఉండినను యాజకుడు వాటిని చింపివేయవలెను. అటు తర్వాత అది ఆ వస్త్రం అందే కానీ, పడుగు అందే కానీ, పేక అందే కానీ, తోలుతో చేసిన దేని అందే కానీ కనబడిన ఎడల అది కొరుకుడు కుష్ఠము. ఆ పొడ దేనిలో ఉన్నదో దానిని అగ్నితో కాల్చివేయవలెను. ఏ వస్త్రమునే కానీ, పడుగునే కానీ, పేకనే కానీ, తోలుతో చేసిన దేనినే కానీ ఉతికిన తర్వాత ఆ పొడ వదలిన ఎడల రెండవ మారు దాన్ని ఉతకవలెను. అప్పుడు అది పవిత్రమగును. బొచ్చు బట్ట ఎందే కానీ, నార బట్ట ఎందే కానీ, పడుగునందే కానీ, పేక ఎందే కానీ, తోలు వస్తువులు ఎందే కానీ ఉండు కుష్ట కుష్టు పొడను గూర్చి అది అపవిత్రమని అప అపవిత్రమని నీవు నిర్ణయించవలసిన విధి ఇదే. నీవు నిర్ణయించవలసిన విధి ఇదే. లేవీకాండం పదమూడో అధ్యాయంలో మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, కుష్టు పొడ గురించి మనం చదువుతున్నాం. ఈ వచనాల్లో అంతరంగ సౌందర్యాన్ని గూర్చి దేవుడు వివరిస్తున్నాడు, దైవాత్మ వివరిస్తున్నాడు. హృదయ శుద్ధి ఎలా కలుగుతుంది, హృదయము ఆత్మీయ ఆనందంతో ఎలా నిండి ఉండగలదు అనే ఈ ప్రశ్నలకు ఈ వచనాలు జవాబిస్తాయి. ఇక్కడ ఈ వచనాల్లో మనం చదివినటువంటి లేవీకాండం పదమూడో అధ్యాయం ఉన్నటువంటి వచనాల్లో కుష్ఠురోగం గురించి రాయబడింది. ఈ కుష్ఠురోగం వస్త్రాల్లో ఉండొచ్చు, చర్మంలో ఉండొచ్చు, లేకపోతే తోలుతో చేసినటువంటి వస్తువుల్లో ఉండొచ్చు. ఎందులో ఉన్నా సరే అది కుష్ఠరోగం. దీని భావం ఏంటంటే, మనం చేసే మనం చేసే ఏ పనిలోనైనా పాపము అనేటువంటి కుష్టు ఏదో ఒక రూపంలో ఉంటుంది. కుష్టు రోగం పాపంతో పోల్చబడింది. ఏదో ఒక రూపంలో అపవిత్రత మన జీవితాల్లో కనిపిస్తూ ఉంటుంది. అందువలన ఇలాంటి పాపాలను ప్రధాన యాజకుడైన ప్రభు యొద్దకు మనం తీసుకువెళ్ళాలి. మోషే కాలంలో ఆ వస్త్రాలను ఉతికేవారు. మరి ఈ కాలంలో మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో మనం కడగబడాలి.
మరలా పాపం మనలో కనిపించకుండా మన జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోవాలి. మోషే కాలంలో కుష్టు ఉన్న వస్త్రాలను తగులబెట్టినట్లుగా మన పాపపు కుష్టు క్రియలను పూర్తిగా పరిశుద్ధాత్మ ద్వారా కాల్చివేయాలి. పాపపు కుష్టు ఏ రూపంలో కూడా మన హృదయాల్లో లేకపోవడమే పరిశుద్ధత. ఇదే సొలొమోను నగర తెర వంటి అంతరంగ సౌందర్యం. మరి ఈ అంతరంగ సౌందర్యం కొరకు రహస్యంగా మన హృదయాల్లో దాగి ఉన్న ప్రతి పాపాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనం. ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే. వారి మనస్సులలో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయము మీద దాన్ని వ్రాసెదను. యెహోవా వాక్కు ఇదే. ఈ వచనంలో కూడా సొలొమోను నగర తెర వంటి అంతరంగపు సౌందర్యం వివరించబడింది. ఇశ్రాయేలీలు దేవునికి అవిధేయులయ్యారు. ఆయన వాక్యమును త్రోసిపుచ్చారు. పరిశుద్ధ దేవునికి విరోధంగా ప్రవర్తించారు. దీనికి గల కారణం వారి అంతరంగమున, అంటే వాళ్ళ హృదయములో దేవుని యొక్క వాక్యానికి తావు లేదని యిర్మీయా సెలవిస్తున్నాడు. దేవుని వాక్యము చదవకపోయినా, ధ్యానించకపోయినా, దేవుని వాక్యమందు మనం ఆనందించకపోయినా మన ఆత్మీయ జీవితం సరి అయినది కాదు అని మనం తెలుసుకోవాలి. శరీర సంబంధమైన విషయాల్లో మనం ఆనందిస్తూ ఉంటే మన భక్తి తప్పుదారిన వెళుతుంది అని మనం తెలుసుకోవాలి. మరి సరి అయిన విశ్వాస జీవితం అంటే ఏంటి? వాక్యమందే ఆనందించడం. వాక్యమునందు ఆనందించడం వలన ఆత్మీయంగా మనం శక్తివంతులం అవుతాం, ప్రభులో బలపడతాం, శోధనలు జయిస్తాం, జయ జీవితం కలిగి జీవిస్తాం. అందువలన దేవుని యందు ఆనందిస్తూ సొలొమోను నగర తెరల సౌందర్యాన్ని కలిగి జీవించాలి. అంటే ప్రభు యొక్క వాక్యాన్ని ప్రేమించి ఆయనతో కాలం గడపాలి. ప్రభు వాక్యాన్ని ప్రేమించని విశ్వాసి పగిలిన పడవలో ప్రయాణించే ప్రయాణికుడితో సమానం. అందువల్ల యిర్మీయా ద్వారా ప్రభు సెలవిచ్చినట్లుగా సొలొమోను నగర తెరల వంటి సౌందర్యం కొరకు వాక్యాన్ని మనం చదువుదాం, వాక్యాన్ని మనం ధ్యానిద్దాం, పూర్ణ హృదయంతో వాక్యాన్ని ప్రేమిద్దాం. అప్పుడే దేవుడు కోరిన ఆత్మీయ సౌందర్యం మనలోకి వస్తుంది. దైవ గ్రంథం నీ చేతిలో ఉన్న నీ హృదయంలో లేకపోతే జీవితం ఆశీర్వాదం కాదు. అరవై రెండవ కీర్తన.
నాలుగవ చరణం. అతని ఔన్నత్యము నుండి అతన్ని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారికి సంతోషము. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. ఈ వచనం మానవుని యొక్క హృదయము ఎలా ఉందో ఉన్నది ఉన్నట్లుగా పరిశుద్ధాత్మదేవుడు చూపిస్తున్నాడు. ఇదే మన హృదయం యొక్క చిత్తం కావచ్చు. మానవులు నోటితో వందనాలు చెబుతారు, లేకపోతే వందనాలు వందనాలకు పోలినటువంటి శుభవచనం ఏదో ఒక భాషలో పలుకుతారు, ఏదో ఒక భాషలో పలుకుతారు. కానీ ఎవరికి శుభవచనం చెప్పాలో, ఎవరికి శుభవచనం చెబుతున్నారో వారిని హృదయంలో దూషిస్తారు. మరి వింటున్నటువంటి మనం ఎలాంటి వాళ్ళమైనా? ఎన్నడూ ఎలాంటి పనులు చేయలేదా? నోటితోనేమో మనుషులు మెచ్చుకుని హృదయంలో ఇతరులను దూషిస్తూ ఉంటాం. అలాగైతే మనం ఆత్మీయ సౌందర్యాన్ని పోగొట్టుకున్నాం అని అర్థం. మన హృదయం దేవుని ఎదుట సరి అయినది కాదు అని మనం తెలుసుకోవాలి. మన అంతరంగంలో మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉన్నటువంటి దుర్గుణాలు ఉన్నాయి. ప్రభు చెప్పిన పదమూడు దుర్గుణాలు ఉన్నాయి. ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. పదమూడు దుర్గుణాలు: దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమము, కామ వికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకం. వీటి మూలంగా మనం ఆత్మీయంగా భ్రష్టులమై మన విశ్వాస జీవితాన్ని పూర్తిగా పాడు చేసుకుంటాం. కాబట్టి మన అంతరంగంలో, అంటే మన హృదయంలో ఇతరుల పట్ల ద్వేషం, కోపం, క్రోధం, ఆగ్రహం ఇలాంటి అనేకమైన చెడు లక్షణాలు ఉండొచ్చు. ప్రభు సన్నిధిలో వీటన్నిటిని మనం విడిచిపెట్టాలి. అలాంటి అనుభవం నిజమైన ఆత్మీయ సౌందర్యాన్ని మనకిస్తుంది. ఇదే సొలొమోను నగర తెరల యొక్క సౌందర్యం. పొరుగు వారిని ఎల్లప్పుడూ ద్వేషిస్తూ ఉంటే మనం అలాంటి వారిని ఎలా క్షమించడం సాధ్యమవుతుంది? అలాంటి వారిని మనం ఎలా ప్రేమించగలం? ఇది సాతానుడు మనలో కలిగించే ప్రశ్నలు.
ఎదుటివాడు అలా ఉంటే, ద్వేషిస్తూ ఉంటే ఎలా ప్రేమించగలం, ఎలా క్షమించగలం అని సాతాను మనలో కలిగిస్తాడు ప్రశ్నలు, ఎలాంటి ప్రశ్నలే. అలాంటి వారిని ప్రేమించమని మన ప్రభు మనకు మాదిరి చూపించాడు. ఆయన చూపించిన మాదిరిలో మనం కూడా ముందుకు కొనసాగాలి. అలాంటి హృదయ సౌందర్యాన్ని మనం కలిగి జీవిద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం. మరియు మీరు భయముతోనూ వణుకుతోనూ తన్ను చేర్చుకుంటిరని అతడు మీ అందరి విధేయతను జ్ఞాపకము చేసుకొనుచుండగా అతని అంతఃకరణము మరి ఎక్కువగా మీ ఎడల ఉన్నది. ఈ వచనంలో సరైన హృదయాంతరంగ సౌందర్యం వివరించబడింది. కొరింథీ సంఘ విశ్వాసులు చెడిపోయారు. వారిని సరిదిద్దడానికి పౌలు తీతును పంపించాడు. కొరింథీ విశ్వాసులు పౌలు మొదటి పత్రికలను చూచి ఎంతో పశ్చాత్తాపడ్డారు. వారిని సరిదిద్దడానికి వెళ్ళిన తీతును ప్రేమతో చేర్చుకున్నారు. వారి ప్రేమ తీతు హృదయానికి ఎంతో ఆనందాన్ని కలగజేసింది. ఈ వచనాన్ని బట్టి మనం ఒక పాఠం నేర్చుకోవాలి. ఏంటంటే, ఆయా బోధలు ఆయా ప్రసంగాలు మనం విన్నప్పుడు, ఒకవేళ పరిశుద్ధుల రాతలు మనం చదివినప్పుడు మనలో ఉన్న లోపాలను మనం సరి చేసుకోవాలి. నా గురించే ప్రసంగం చేశారు, నన్నే ఎత్తి పొడిచారు, అంతా నన్ను గూర్చే విమర్శించారనే మాటలు విశ్వాసుల్లో ఎన్నడూ రాకూడదు. వాక్యం వినేటప్పుడు ప్రభు నాతో ఏం మాట్లాడతాడో అని భక్తితో శ్రద్ధతో వినాలి. దైవజనుల ద్వారా దేవుడు మనల్ని గద్దిస్తాడు, దిద్దుతాడు, సరిచేస్తాడు. సంఘములో వాక్య పరిచర్య ద్వారా ఇలా జరుగుతూ ఉండగా నన్నే విమర్శించారని విసుగు చెందకండి. దేవుడు ప్రసంగం ద్వారా నిన్ను దిద్దితే నువ్వు దిద్దబడాలి, హెచ్చరిస్తే విధేయత చూపించాలి. ఎదురు తిరగడం విశ్వాస లక్షణం కాదు. సంపూర్ణ విధేయత మనం చూపించాలి. మరి ఈ సందర్భంగా బోధించే వారికి కూడా మనం హెచ్చరికగా తీసుకోవాలి. ఏంటంటే, హెచ్చరించడం, దిద్దడం, బోధించడం నా వంతు అని ఎవరినో ఒకరిని దృష్టిలో ఉంచుకొని ప్రసంగం అంతా ఒక్కరి మీద మనం చేయకూడదు.
దైవాత్మ మిమ్మల్ని మెచ్చడు. అది ఆత్మ ద్వారా నడిపించబడే ప్రసంగాలు కాదు, అది సాతానీయమైన ప్రసంగం. పరిశుద్ధాత్మ స్వాధీనములో ఉండి బోధించడం సంఘం అంతటికి క్షేమం అన్నమాట. సంఘం అంతటికి క్షేమం. వాక్యాన్ని బోధించడానికి నిలబడి తిట్లు శాపనార్థాలతో వాక్యం ముగించామనుకోండి, అది వాక్యం అనిపించబడదు. ఈ విషయంలో బోధకులైన వారు ఎంతో జాగ్రత్త వహించాలి. మనం చదివిన ఈ పై వచనంలో తీతు హృదయాంతరంగం ఆనందంతో నిండి ఉండుటకు కారణం ఏంటంటే, కొరింథీ విశ్వాసులు పౌలు పంపించినటువంటి మొదటి పత్రిక ద్వారా వారి లోపాలను సరిచేసుకుని హృదయాలను సరిచేసుకున్నారు. వారి హృదయాలు బాగవడం వల్ల తీతు హృదయం సంతోషించింది. పౌలు యొక్క హృదయాంతరంగం కూడా ఆనందించింది. మరి ఈ విషయాలు వింటున్నటువంటి మనం మనం కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి ఈ వాక్యాన్ని మన జీవితాలకు అన్వయించుకుంటే మన హృదయాలు కూడా శుద్ధీకరించబడతాయి. ఇదే సొలొమోను నగర తెరల యొక్క సౌందర్యం. ఈ సౌందర్యం మనలోను మన సంఘాలలోనూ ఉండునుగాక. ఆమేన్. మిగిలిన విషయాలు రేపటి దినం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.